హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం బ్రెడ్ చీజ్ ఆమ్లెట్ వేసుకుందామండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చాకనే ఇలా వేడివేడిగా చేసి పెడితే ఇష్టంగా తింటారు కదా, అందుకోసం ఇక్కడ నేను 2 ఎగ్స్ తీసుకున్నానండి. రుచికి సరిపడా కారం, సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది చాలా సింపుల్, ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలు అడిగితే ఎప్పుడంటప్పుడు ఫటాఫట్ వేసేయచ్చు. తర్వాత ప్యాన్ తీసుకొని ప్యాన్ పైన ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా పోసేసుకోవాలి, మనం దోశలాగా వేసుకోవాలి. తర్వాత మనం బ్రెడ్ స్లైడ్స్ తీసి అద్దుకొని ఇవి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన ఇంకొక 2 బ్రెడ్ స్లైడ్స్ ఇలా అద్దుకొని ఇలా వేసుకోవాలండి. తర్వాత సైడ్కు మనకు అంటే ఇంకా కొద్దిగా ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఇలా ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒకవైపు కాలిపోయింది, దాన్ని ఇటు సైడ్ తిప్పుకొని ఇటు సైడ్ వేసుకోవాలి. దీనిపైన ఇప్పుడు చీజ్ వేసుకోవాలండి. చీజ్ స్లైడ్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని ఇలా దానిపైన మళ్ళీ 2 బ్రెడ్ మనం ఇంతకుముందు ముంచి పెట్టుకున్నాం కదా, అవి కూడా పెట్టేసుకొని దాన్ని మరొక సైడ్ తిప్పుకొని ఇలా రెండు వైపులా ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ ఉంటే బటర్ కానీ వేసుకుంటూ కాల్చుకుంటే ఎంతో రుచికరమైన ఎగ్ చీజ్ బ్రెడ్ రెడీ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా యమ్మీ యమ్మీ స్నాక్స్ అని చెప్పచ్చండి. స్కూల్ నుండి పిల్లలు రాగానే ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ తింటారు. ఇంకా తినరన్నది ఏం లేదు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Nivanya kitchen friends. కానీ చీజ్ వేసుకోవడం నార్మల్ బ్రెడ్ కంటే, ఎగ్ బ్రెడ్ కంటే ఇలా చీజ్ పెట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ను కూడా మాకు అందించండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేయండి.